దేవుడు మనం చేసే ప్రతిదీ చూస్తాడండి, ఖచ్చితంగా చూస్తాడు. మనుషులు చూసినా చూడకపోయినా. ఈ రోజుల్లో సీసీ కెమెరాలు వచ్చిన తర్వాత ప్రతిదీ రికార్డ్ అయిపోతుంది కదండి, ప్రతిదీ రికార్డు అయిపోతుంది. కొన్ని భయంకరమైన మర్డర్స్ జరిగిన తర్వాత ఆ సీసీ కెమెరాస్ యొక్క సీసీటీవీ ఫుటేజ్ ద్వారానే చాలా ఈజీగా ఆ హత్య చేసిన వ్యక్తుల్ని పట్టుకుంటున్నారు. ఇదిగోండి, అనుమానాస్పదంగా ఈ ప్రాంతంలో ఇలా వెళ్ళారండి ఇద్దరు, ఆ తర్వాత వాళ్ళు అటు వెళ్ళారండి, పలానా సీసీ కెమెరాలో వారు రికార్డ్ అయ్యారండి వీరే అని వారిని పట్టుకొని వారిని ఇంట్రాగేట్ చేసిన తర్వాత ఆ వ్యక్తులు నిజాన్ని ఒప్పుకోవడం, ఆ తర్వాత ఫింగర్ ప్రింట్స్, వేలి ముద్రలు వీటన్నిటి ఆధారంగా కూడా ఆ దొంగల్ని గట్టిగా పట్టుకొని వారిని జైల్లో వేయడం, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. మనుషులు నిర్మించిన సీసీ కెమెరాలే మన యొక్క కదలికలను అంత జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటే, ఈ రోజుల్లో ఎంత మంచి సీసీ కెమెరాలు వచ్చాయంటే ఎంత చీకటి ప్రదేశంలో అయినా సీసీ కెమెరాల్లోంచి లైట్ వచ్చేస్తుందండి. మా ఇంట్లో కూడా ఉంటుంది సీసీ కెమెరా. ఒకసారి మా పిల్లలు సీసీ కెమెరా ఉన్న దగ్గర పడుకున్నారు. పడుకుంటే సీసీ కెమెరా బెడ్ లైట్ కంటే వెలిగిపోతుందండి. సీసీ కెమెరాలో ఉన్న లైట్ బెడ్ లైట్ కంటే ప్రకాశంగా వచ్చి నిద్ర పట్టట్ల పిల్లలకి. అప్పుడు వీళ్ళు సీసీ కెమెరాకు ఒక పేపర్ పెట్టి దాన్ని క్లోజ్ చేసి అప్పుడు పడుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే సీసీ కెమెరా ఒక డార్క్ ప్లేస్లో అక్కడ జరుగుతున్న వాటిని రికార్డ్ చేయడానికి సీసీ కెమెరాలోనే లైట్లను అమర్చి అంత జాగ్రత్తగా ఆ ప్రాంతం అంతటిని ఇల్యూమినేట్ చేసి దాన్ని రికార్డ్ చేస్తున్నారు. దేవుని కన్నులు ఎంత శక్తి కలిగినవంటే మానవునికి సీసీ కెమెరాలు ప్రిపేర్ చేయడానికి టెక్నాలజీని, జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు ఆయన కళ్ళు ఇంకా శక్తి కలిగినవి. హల్లెలూయా. ఆయన కళ్ళలో ఉన్న లెన్సులు ఎంతైనా జూమ్ చేస్తాయి కదండి. చాలాసార్లు మనం అనుకుంటే దేవుడు ఎక్కడో నేను చిన్న గదిలో తలుపులు వేసేసుకొని చేసే చిన్న చిన్న పనులు కూడా దేవుడు చూస్తాడు, ఖచ్చితంగా చూస్తాడు. ఎన్ని లేయర్స్ ఉన్నా దేవుడు అంత లోపలికి వెళ్ళి కూడా చిన్న చిన్న డీటెయిల్స్ని కూడా దేవుడు పరిశీలన చేసేవాడు. ఈ స్త్రీ అనుకుంటుంది, నేను చేసేది ఏసై ఎంతో బిజీగా ఎంతో మందితో మాట్లాడుతున్నాడు, నేను సైలెంట్గా వెళ్ళి ఆయనకు నా గౌరవాన్ని, నా ప్రేమను, నా యొక్క పశ్చాత్తాపాన్ని ఆయన సన్నిధిలో నేను తెలియపరచుకుంటాను, వ్యక్తపరచుకో వ్యక్తపరచుకుంటాను అనుకుంది. కానీ దేవుడు చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసి సీమోన్ అనే వ్యక్తితో యేసయ్య మాట్లాడినట్లుగా చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఆమెతో చెప్పిన ఆఖరు మాట చూడండి, యాభయో వచనం, అందుకు ఆయన నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో. అసలు ఈమె ఏమన్నా మాట్లాడిందండి? అన్ని చేసిందా? Action speak louder than words అంటారు, అవునా కదా? మన పనులంట మన మాటల కంటే గట్టిగా ప్రతిధ్వనిస్తాయంట. చాలాసార్లు మనం అనుకుంటాం గట్టిగా మాట్లాడేస్తేనే గొప్ప అని. కాదండి, పాయింట్ లేనోడు గట్టిగా మాట్లాడతాడు తెలుసా. ఒక ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు ఎవరిలో తప్పు ఉంటుందో వాళ్ళు గట్టిగా అరుస్తూ ఉంటారు. న్యాయంగా ఉండేవాళ్ళు, నీతిగా ఉండేవాళ్ళు చాలా సౌమ్యంగా, చాలా కూల్గా మాట్లాడతారు. పాయింట్ లేని వాళ్ళు, తప్పు చేసిన వాళ్ళు దబాయించేస్తూ ఉంటారు ముందే.
ఈమె యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదండి, కానీ ఆమె అంత చేసిందండి. She did, she expressed her gratitude, she expressed her repentance. ఆమె హృదయంలో ఉన్న పశ్చాత్తాపము కన్నీళ్లు కార్చడం ద్వారా ఆమె వ్యక్తపరిచింది. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎప్పుడైనా కన్నీళ్ళు వచ్చాయా? కన్నీళ్ళు అంటే వీక్ హార్టెడ్ పీపుల్కి వస్తాయండి, మాకెందుకు వస్తాయి అంటున్నారా? కాదండి. లోతైన పశ్చాత్తాపం వస్తే ఆటోమేటిక్గా కన్నీళ్ళు వస్తాయి. Where there is deep repentance and true repentance, tears will definitely flow. మన జీవితంలో మనకి ఎప్పుడైనా కన్నీళ్ళు వచ్చాయా దేవుని దగ్గర? అఫ్ కోర్స్ మనుషుల ముందు మనం ఎప్పుడు ఒప్పుకోంలేండి కదా. మనుషుల ముందు తప్పు చేసినా నేను కరెక్టే అన్నట్లు ఉంటాం, సమర్థించుకోవాలని చూస్తాం, నా అంత నీతిమంతులు ఇంకెవ్వరు లేరు అన్నట్లుగానే మనము ప్రవర్తించడానికి ఇష్టపడతాం. కానీ దేవుని ఎదుటకు వచ్చినప్పుడు, ప్రభువా ఇదిగో నేను ఇక్కడ తప్పిపోయాను, ఇదిగో ప్రభువా నేను ఇక్కడ పొరపాటు చేశాను, నేను ఇక్కడ నీ యొక్క ఆజ్ఞను అతిక్రమించాను, ఈ విషయంలో నిన్ను గనపరచాల్సిన విధంగా గనపరచలేకపోయాను అనే పశ్చాత్తాపం ఉందా? ఈ పాపాత్మురాలైన స్త్రీ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన గత జీవితము, మన గత పాపాలు ప్రభు దగ్గరకు రాకుండా మనల్ని ఆపడానికి వీలు లేదు. గతము ఎలాంటిదైనా, రెండు వేల ఇరవై రెండు అయిపోతుంది కదండి, రెండు వేల ఇరవై రెండు అయిపోతుంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ టూని మనం ఒక్కసారి రివ్యూ చేసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో కొన్ని బ్లాక్ డేస్, కొన్ని డార్క్ డేస్ ఖచ్చితంగా ఉండుంటాయి. అయ్యో ఆ రోజులు మళ్ళీ రాకుండా ఉంటే బాగుండు, ఆ సంఘటనలు మళ్ళీ నేను జ్ఞాపకం చేసుకుంటే చేసుకోకుండా ఉంటే బాగుండు అనే కొన్ని పరిస్థితులు ఉండుండొచ్చు. But still don't let those weak days or don't let those past sins stop you from coming to Jesus. యేసు ప్రభు దగ్గరకు రావడానికి ఆ గత పాపాలు నిన్ను ఆపనివ్వకు. దేవుని క్షమాపణ పొందుకోకుండా మనల్ని ఆపగలిగేది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. మనల్ని మనమే ఆపుకుంటామండి. దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోకుండా మనల్ని ఆపగలిగేది ఎవరో తెలుసా? మనల్ని మనమే. ఆయన దగ్గరికి రాకుండా మనం ఆగామంటే ఆటోమేటిక్గా క్షమాపణ పొందుకోకుండా we are preventing our selves. దేవుని ఆశీర్వాదాలు పొందుకోకుండా మనల్ని మనమే ఆపుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు దేవుని చేతిలో చాలా దీవెనలు ఉంటాయి, దేవుని చేతిలో చాలా ఆశీర్వాదాలు ఉంటాయి. దేవుని దగ్గరికి ఎవరు ఊరుకు ఊరికే వచ్చి కనబడతా ఉంటారో వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాడండి దేవుడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఇప్పుడు ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు, అతని దగ్గర చాలా బహుమానాలు ఉన్నాయి అతను ఇవ్వాలనుకున్నవి. అతని ముందు ఎప్పుడు కనబడే వాళ్ళకి అవి ఇస్తాడా, లేకపోతే ఎక్కడో పక్క ఊర్లో ఉండి ఆయనకి ఎప్పుడు కనబడకుండా, ఆయనకి ఎప్పుడు ఫోన్ చేయకుండా, ఆయనతో ఎప్పుడు మాట్లాడకుండా ఉండే వాళ్ళకి ఫోన్ చేసి రండి మీకు పలానా బహుమానాలు ఉంచిపెట్టానని ఇస్తాడా అండి? చెప్పండి. ఖచ్చితంగా కళ్ళ ముందు ఎవరు కనబడతా ఉంటారో, ఎవరు అందుబాటులో ఉంటారో, ఎవరు ఉపయోగకరంగా ఉంటారో, ఎవరు ప్రయోజనకరంగా ఉంటారో వారి చేతిలో పెడతాడు. అవునా కాదా? ఇప్పుడు దేవుని సన్నిధిలో మాటి మాటికి మనం ఎందుకు కనబడాలంటే, ఆయన ఎదుట మాటి మాటికి కనబడుతుంటే ఆయన కూడా మాటి మాటికి దీవిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. మాటి మాటికి క్షమిస్తూ ఉంటాడు. ఆమెను ఎందుకు క్షమించాడు యేసయ్య? ఆమె ఇంట్లో కూర్చొని ఉంటే ఆమె పాపములు క్షమించబడి ఉండేవా?
She did not even ask for forgiveness with her words. ఆమె నోరు తెరిచి అయ్యా నన్ను క్షమించని కూడా అడగల. కానీ ఆమె ఏడ్చిందంటేనే ఆమె యొక్క పశ్చాత్తాపంతో ఏడ్చిందని దేవుడు అర్థం చేసుకున్నాడు. హల్లెలూయా. కొన్నిసార్లు మనం వచ్చి పెద్ద పెద్ద మాటలు ఏం చెప్పక్కర్లేదండి దేవుని సన్నిధిలో. పెద్ద పెద్ద మాటలతో ప్రార్థన ఏం చేయక్కర్లా. కొంతమంది అనుకుంటారు, అమ్మో ప్రార్థన అంటే నాకు అట్లా చేయడం రాదండి, ఇట్లా చేయడం రాదండి, నాకు భాష రాదండి, నాకు పదాలు రావండి, నేను ఇంకా బైబిల్ జ్ఞానం నాకు ఎక్కువ లేదండి. ఏం అక్కర్లేదు. నువ్వు ఉన్నది ఉన్నట్లుగా యథార్థంగా ఒక తండ్రి దగ్గరకు ఒక బిడ్డ వచ్చి ఎట్లా మాట్లాడతాడో అట్లా మాట్లాడంతే. నువ్వేదో గొప్ప భాష అని గొప్ప పదాలు ప్రార్థన చేయడానికి ఒక మంత్రాలు లాంటి పదజాలం నీకేం రాక్కర్లేదు. You can pray a simple prayer. బైబిల్లో చాలామంది గొప్ప అద్భుతాలు పొందుకున్న వారు ఒక సింపుల్ హార్ట్తో, ఒక యథార్థమైన హృదయంతో రెండు మాటలే చాలా ఓపెన్గా ఏసైని అడిగితే వెంటనే వారి కార్యాలు చేసి పంపించేశాడు దేవుడు. God is not complicated. దేవుడు కాంప్లికేటెడ్ పర్సన్ కాదండి. నువ్వు కాంప్లికేటెడ్గా బిహేవ్ చేసి ఆయనను ఇంప్రెస్ చేసి ఆయన ముందు డ్రామాలు వేయాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందండి? పెళ్ళయ్యాక చూడండి, అత్తగారి ఇంటికి వెళ్ళాక కోడలు అనుకుంటా చాలా డ్రామాలు చేయాలనుకుంటుంది. అత్తగారిని ఇంప్రెస్ చేయాలంటే చాలా డ్రామాలు, భర్తని ఇంప్రెస్ చేయాలంటే డ్రామాలు, తోడికోడల్ని ఇంప్రెస్ చేయాలంటే డ్రామాలు, ఉద్యోగ స్థలానికి వెళ్తే బాస్ని ఇంప్రెస్ చేయడానికి డ్రామాలు, తోటి పా తోటి ఎంప్లాయీస్ని కలీగ్స్ని ఇంప్రెస్ చేయాలంటే డ్రామాలు. నీ జీవితమే ఒక డ్రామా అయిపోయింది. ఎందుకంటే నువ్వు ఎక్కడ వేసే డ్రామా అక్కడ వేస్తున్నావు. No, your life is not a drama. నీ జీవితం ఒక డ్రామా కాదు. నువ్వు డ్రామా వేయాల్సిన అవసరమే లేదు. Just be you yourself, అంతే. ఎట్లు ఉంటావో అట్లు ఉండు. నీ హృదయంలో ఏముందో అది చూపించు, అది మాట్లాడు, అంతే. లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు నువ్వు ప్రదర్శించుకోవాల్సిన అవసరమే లేదు. ఈమె చూడండి, పాపాత్మురాలైన స్త్రీ, ఆమెకి ఏసైని చూడగానే మాటలు కూడా రావట్లే, ఏడుస్తుంది ఆమె పాపాన్ని బట్టి. Maybe she was too broken on the inside. సమాజంలో ఎవ్వరికి ఆమె అంటే ఇష్టం లేదేమో, సమాజంలో అందరూ ఆమెను చీదరించుకుంటున్నారేమో, సమాజంలో ఒక బ్యాడ్ నేమ్, ఒక బ్యాడ్ రెప్యుటేషన్, చెడ్డ పేరు ఆమెకు ఉందేమో. ఆమెకి మాటలు కూడా రావట్లేదు. ఏసై దగ్గరకు వచ్చాక ఒట్టి ఏడుస్తుందండి. ఆమె హృదయంలో ఉన్న భావాలేంటో ఏసై అర్థం చేసుకొని అంటున్నాడు, నీ పాపములు క్షమించబడి. ఇంకొక ఆయన ఉన్నాడండి, సీమోను. ఈయన పరిసయ్యుడు. I'm sure he was very eloquent. ఆయనకి మాట్లాడే టాలెంట్ చాలా ఉండుండొచ్చు సీమోనికి. సీమోను హృదయంలో అనుకుంటున్నాడు, ఈమెవరు, ఈమొచ్చింది, యేసు ప్రభు పాదాలు కన్నీళ్లతో కడగడం ఏంటి, తల వెంట్రుకలతో తుడవడం ఏంటి, అత్తరు తీసుకురావడం ఏంటి, ఎవరీమా ఇంత పాపాత్మురాల్ని ఈయన దగ్గరికి రానిస్తున్నాడంటే ఈయన సరైనోడు కాదని యేసు ప్రభుని గురించి తప్పుగా ఆలోచించుకుంటున్నాడు. ఆయన హృదయంలో ఉన్నది కూడా యేసయ్య తెలుసుకొని ఆయనతో సూటిగా మాట్లాడుతున్నాడు, నీ బ్రతుకు బాలేదయ్యా, నీకంటే ఈమె చాలా బెటర్గా ఉంది. చాలాసార్లు మనం అనుకుంటాం I'm better than everybody కదండి, నేను అందరికంటే చాలా మంచిదాన్ని. ఇంట్లో ఇద్దరు తోబుట్టువులు ఉంటే మా తమ్ముడు కంటే నేను చాలా మంచిదాన్ని, మా అన్నయ్య కంటే నేను చాలా యోగ్యుడిని, లేకపోతే పలానా మా కుటుంబీకులందరిలో నేను చాలా భక్తిపరుణ్ణి అను. అది మన దృష్టిలో. కానీ దేవుడి దృష్టిలో మనకి మార్కులు ఎన్ని పడతాయో. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు యథార్థంగా నమ్మకంగా ఉండే వారికి ముందు మార్కులు పడతాయి. హల్లెలూయా. డ్రామాలు వేసే వాళ్ళకి, మనుషుల మెప్పు కొరకు ప్రయాసపడే వాళ్ళకి, దేవుడు ముందు యథార్థంగా లేకుండా ఉండే వాళ్ళకి దేవుని దగ్గర ఒక్క మార్కు కూడా పడదంతే. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై. పాపాత్మురాలైన ఈమె చరిత్ర దేవుడు ఎందుకు రాయించాడండి బైబిల్లో? పాపాత్మురాలైన ఈమెను, అయ్యో ఆమె పేరే లేదు, probably she had a very bad life. ఆమె జీవితాన్ని గూర్చి దేవుడు ఎందుకు రాయించాడంటే, ఆమె గతం బాగాలేదు కానీ ఆమె యేసయ్య దగ్గరకు వచ్చాక ఆమె జీవితాన్ని బాగు చేసుకుంది కాబట్టి. హల్లెలూయా. దేవుడు మన పాస్ట్ కండిషన్ని బట్టి నీ పాస్ట్ నీ ఫ్యూచర్ని డిసైడ్ చేయాలని దేవుడు ఎప్పుడు అనుకోడు. అర్థమవుతుందండి? మన గతము మన భవిష్యత్తును శాసించడానికి వీలు లేదు. దేవుడు అంటున్నాడు, నీ వర్తమానం నాకు ఇవ్వు, నీ ప్రెసెంట్ నాకు ఇవ్వు, నీ ఫ్యూచర్ని నేను మోల్డ్ చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. సో మన భవిష్యత్తు ఎవరి చేతిలో ఉందంటే దేవుని చేతిలో ఉంది, మన చేతిలో. మనము మన భవిష్యత్తుని దేవుని చేతిలో పెడితే ఆయన మన భవిష్యత్తును అందమైన భవిష్యత్తుగా తీర్చిదిద్దుతాడు. నేను అనుకు